హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బన్ దోస చేద్దాము రండి. బన్ దోశకి కావాల్సిన పదార్థాలు ఉప్మా రవ్వ, కరివేపాకు, పెరుగు, క్యారెట్ తురుము, ఉప్పు, వాటర్, ఉల్లిగడ్డలు. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఉప్మా రవ్వ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని దాంట్లోని కొద్దిగా వాటర్ వేసి వాటర్ వేసి బాగా కలపాలి. ఇదంతా ఎంత మంచిగా కలిపితే అంత స్మూత్గా అవుతుంది. దాంట్లోకి కొద్దిగా మంచిగా కలిపేసేసుకొని పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ minutes పక్కన పెడితే అది మెత్తగా స్మూత్గా అవుతుంది. బన్స్ కూడా మెత్తగా మంచిగా వస్తుంది, స్మూత్గా వస్తాయి. ఒక ఫైవ్ minutes పక్కన పెట్టాలా. పక్కన పెట్టి ఒక కళాయి తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, కొద్దిగా ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఇది ఫ్రై గొమ్మ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తే చాలు. కొన్ని కరి కొన్ని కరివేపాకు లీవ్స్ వేస్తే చాలు. ఇందాక ఫైవ్ minutes పక్కన పెట్టిన ఉప్మా రవ్వ పెరుగు కలిపిన బ్యాటర్ని మిక్సీ కొట్టాలి. కొద్దిగా వాటర్ కలుపుకొని ఈ కలిపిన దాంట్లో దోశల బ్యాటర్ లెక్క కలిపేసుకొని దాంట్లో క్యారెట్ తురుము, ఇందాక ఫ్రై చేసిన అది ఆనియన్స్ పేస్టు, ఇందాక ఆనియన్ పేస్ట్ కాదు ఆనియన్స్, అది కొద్దిగా ఉప్పు, కొద్దిగా తినే సోడా కూడా వేసి కలుపుకోవాలి. ఇది మంచిగా కొద్దిగా ఫర్మెంట్ అవుతుంది. ఫైవ్ minutes పక్కన పెడితే ఫర్మెంట్ అవుతుంది. మంచిగా వేసుకోవటానికి మెత్తగా స్మూత్గా వస్తాయి. తినే సోడా వేస్తే కొద్దిగా మెత్తగా వస్తాయని ఇంకా కొద్దిగా వేసాను, లైట్గా వేసాను. ప్యాన్ తీసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం లైట్ దోశలు వేసినట్టే వేయకపోయినా కొద్దిగా లావైన దుబ్బ దిబ్బ రొట్టెలు అంటారు, మరి దాని మాకు తెలియదు, నాకు తెలిసినైతే ఇదే. ఇట్లనే దోశ లెక్క వేసేయాలి. అది కొద్దిగా లైట్ ఒకవైపు కాలిన తర్వాత తీ మెల్లగా తిప్పేసుకోవాలి.
जरा हटो हटो हटो, सिम पे नहीं रखना है, सिम पे रख के करने का
టూ టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్ మంచిగా మెల్లగా తీసి విరగకుండా తీసి వేయాలి. నీట్గా వచ్చేస్తే టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి, బాగుంది. మా పిల్లలకైతే నచ్చేసింది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
बस।